హాయ్ ండి వన్ ఏపీ న్యూ మీడియాకు స్వాగతం పేద ప్రజల కొరకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనేగన్లలో ఆదివారం నాడు ఉదయం వికాస్ ప్రైమరీ స్కూల్ శివాలయం నందు ఎస్ఎస్ఎం డెంటల్ వైద్యశాల ఆధ్వర్యంలో ఉచిత గుండె మరియు కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుందని మండలంలోని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ షేక్మియా తెలిపారు ఆయన అందరికీ నమస్కారం నేను మీ డాక్టర్ షేక్మియా ఎస్ఎస్ఎం దంత వైద్యశాల ఎమ్మిగన్నూరు ఎస్ఎస్ఎం దంత వైద్యశాల ఎమ్మిగన్నూరు వారి ఆధ్వర్యంలో చక్ర హాస్పిటల్ కర్నూలు వారిచే గోనెగండ్ల గ్రామంలో ఉచితముగా గుండె మరియు కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయబడినది ఈ వైద్య శిబిరం గోనెగడ్ల గ్రామంలోని శివాలయం ఎదురుగా ఉన్న తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఏర్పాటు చేయడం జరిగినది ఇందులో గుండెకు సంబంధించిన టూడీఏకో ఈసీజీ షుగర్ మరియు కంటి వైద్య కంటి వైద్య పరీక్షలు దంత వైద్య పరీక్షలు ఉచితముగా చేయబడును వీటికి సంబంధించిన ఏ రకమైన ట్రీట్మెంట్ అయినా కర్నూలు చక్ర హాస్పిటల్లో ఉచితముగా ఆరోగ్యశ్రీ ద్వారా లేదా ఈహెచ్ఎస్ ద్వారా ఉచితముగా చేయబడును ఈ అవకాశాన్ని గోనెగండ్ల పరిసర ప్రాంత ప్రజలు ఉపయోగాన్ని కోరుతున్నాను ముఖ్యంగా ఈ అవకాశాన్ని పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మనవి చేసుకుంటున్నాను నమస్కారం